పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపులు కనుక ఓపెన్ చేస్తున్నట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము ప్రతి ఒక్కరు దయచేసి పోలీసు వారికి సహకరించండి ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేయండి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమి కూడా ఉండరాదు ఎవరైనా లాండ్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము ਹੌਲੀ ਸਵਾਰੀ ਸਾਹ ਕਰੇ ਕਿਉਂ ਸ਼ਾਪਨ ਮਤਮ ਕੋਲ